14న పసుపులేటి కావలి కదిలేదెందుకో? భారీ సభతో భవిష్యత్ వ్యూహమేంటి? కావలి తెలుగుదేశం టికెట్ ఆశావహులలో ఒకరైన పసుపులేటి సుధాకర్ తన రాజకీయ మనుగడ కోసం 14వ తేదీన కావలి కదిలింది పేరుతో భారీ సభను నిర్వహిస్తున్నారు. బలహీన వర్గాల వేదికగా ఆయన స్వతంత్ర అభ్యర్థిగా ఆయన పోటీ చేసేందుకు సమాయత్తం అవుతున్నట్లు సమాచారం. ఆయన కాకుంటే భార్య సుగుణమ్మ అయినా రంగంలో ఉంటారనే ప్రచారం జోరుగా సాగుతోంది. గత ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా హడావిడిగా రంగంలోకి దిగిన సుధాకర్ ప్రస్తుతం వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్న వైనం కనిపిస్తోంది. గత ఎన్నికల నాటికి నేటికి ఆయనలో కనిపిస్తున్న రాజకీయ పరిపక్వత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందన్నది ఆసక్తికరంగా మారింది. 2.5 సంవత్సరాల పాటు బీజేపీకి విశేష సేవలందించి ఆ నేతల రాజకీయ చక్రబంధాల మధ్య బాగా నలిగిన సుధాకర్ తెలుగుదేశం వైపు దృష్టి పెట్టారు. ఆ పార్టీ అభ్యర్థిత్వం కోసం అధినేత చంద్రబాబుతోనే రెండుసార్లు టికెట్ కోసం తన కోరికను వెల్లడించారు. అయితే బాబు మరో ఆప్షన్ను చూపగా అందుకు నిరాకరించిన సుధాకర్ కొద్ది రోజులుగా స్వతంత్రంగానే ఎన్నికల రంగానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన శ్రీమతి సుగుణమ్మ కావలి రాజకీయాల్లో చర్చనీయాంశమయ్యారు. కాపుల ఆడబడుచుగా కార్తీక మాసంలో బహిరంగ తెర మీదకు వచ్చిన ఆమె నియోజకవర్గంలో విస్తృతంగా ఒంటరిగా పర్యటించడం ఆసక్తికరమైంది. ఇంటింటికి సుగుణమ్మ పేరుతో వ్యక్తిగతంగా అందరినీ కలుస్తూ లక్ష్య సాధనకు చేస్తున్న కృషి కావలి రాజకీయాలలో ఎలాంటి మలుపు తెస్తుందో అన్నది కూడా విశేషమే. ఈ నేపథ్యంలో సుధాకర్ 14వ తేదీన నియోజకవర్గం నుండి పలు వర్గాల ప్రజలను ఆహ్వానిస్తూ ఏర్పాటు చేసిన కావలి కదిలింది కార్యక్రమం ఎలాంటి నిర్ణయాలకు వేదిక అవుతుందో అన్నది రెండు ప్రధాన పార్టీలు వైసీపీ, తెలుగుదేశంలో ఆసక్తికరమైంది. ఈ వేదిక మీద సుధాకర్ ఎన్నికల్లో తాను వ్యవహరించబోయే తీరు వెల్లడిస్తారా, లేక తను ఆశలు పెట్టుకున్న తెలుగుదేశం వైపు చూస్తారా అన్నది కూడా స్పష్టం కావాల్సి ఉంది. గత ఎన్నికల్లోనే జనసేన అభ్యర్థిగా సుధాకర్ గణనీయమైన సంఖ్యలో ఓట్లు సాధించి గెలుపు ఓటములకు మధ్య వారధి అయ్యారు. ప్రస్తుతం రాజకీయ పరిణతి పొందిన సుధాకర్ రానున్న ఎన్నికల్లో వేయబోయే అస్త్రం ఎవరికి నష్టం కలిగిస్తుంది అన్నది కూడా ఒక ఆలోచనే. ఎన్నికల వేళ కావలిలో సుధాకర్ది తొలి బహిరంగ సభ కానుంది.